కొన్ని టెండర్ స్టేజ్లో ఉన్నాయి. రాబో రోజుల్లో దాదాపు ఎనిమిది వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో శ్రీధరణ లేని రోజు శ్రీధరణ ఆదేశాల మేరకు గ్రేడర్ కూడా వచ్చి పార్టిసిపేట్ చేసే టెండర్ చేసాం. నలభై ఆరు పనిచేస్తున్నాయి, నాలుగు రిపేర్లో ఉన్నాయి. పాత ఫాగింగ్ మిషన్స్ ఒక పనిచేయట్లేదు. వెహికల్ మౌంటెడ్ ఫాగింగ్ మిషన్స్ రెండు ఉన్నాయి. టెండర్ పిలుచున్నాం. ఈ దోమల మందు పిచికారీ చేసేదానికి ఎక్కడైతే బ్లాక్ స్పాట్స్ ఉన్నాయో, దోమలు అధికంగా ఉన్నాయో అవన్నీ కూడా గుర్తించి అక్కడ మందు చల్లేదానికి ఇది కూడా టెండర్ పిలుచున్నాం. ఈ నెల పదిహేడున ఆ టెండర్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది.
ఈ సీటు మా గిరిజనులకు ఇచ్చినది రిజర్వేషన్, మా గిరిజనులకు ఇచ్చినటువంటి రిజర్వేషన్ని మా గిరిజనులకే ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
ఈ ఈ స్టేజ్ ఎక్కకూడదు, దయచేసి ఇది పద్ధతి కాదు, ఇది పద్ధతి కాదు. ఇక్కడ ఈ డయాస్ ఎక్కకూడదు.
మా గిరిజనులకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మా గిరిజనులకే ఇవ్వాలి.
ఇది ఇదొక పద్ధతి ఉంటుంది ఎలక్షన్ జరిగేదానికి.
మా గిరిజనులకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మా గిరిజనులకే ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ఇదైతే ఈ స్టేజ్ ఎక్కకూడదు, దయచేసి
మా గిరిజనులకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మా గిరిజనులకు ఇవ్వాలి.
ఇదైతే పద్ధతి కాదమ్మా.
మా గిరిజనులకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మా గిరిజనులకు ఇవ్వండి.
గౌరవంగా ఒక మాజీ మహిళగా మాకు తెలుసు, ఖచ్చితంగా మీ గిరిజనులకే ఇస్తారు, మీ గిరిజనులకే ఇస్తారు.
మా గిరిజనులకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మా గిరిజనులకు ఇవ్వండి.
అది ఇక్కడైతే స్టేజ్ ఎక్కకూడదు.
మా గిరిజనులకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మా గిరిజనులకు ఇవ్వండి.
దయచేసి సోదరి అందరికీ చెప్తున్నా, ఈ స్టేజ్ ఎక్కకూడదు.
మా గిరిజనులకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మా గిరిజనులకు ఇవ్వండి.
ఖచ్చితంగా మీకు దయచేసి చెప్తా ఉన్నా, ఇది ఎక్కకూడదు, ఈ స్టేజ్ ఎక్కకూడదు.
ఇచ్చిన రోజు ఖచ్చితంగా మేము అట్లే వెళ్ళిపోతాం. మా గిరిజనులకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మా గిరిజనులకు ఇవ్వండి.
మీ ఇష్టం చెప్తున్నా,
ఇచ్చిన రోజు మేము అలాగే స్వాగతిస్తాం.
దయచేసి ఈ స్టేజ్ ఎక్కకూడదు. ఈ స్టేజ్ ఎక్కే రైట్ ఎవరికి లేదు.
మా గిరిజనులకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మా గిరిజనులకు ఇవ్వండి.
మీకు చెప్తున్నా, అర్థం చేసుకోమని చెప్తున్నా.
మా గిరిజనులకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మా గిరిజనులకు ఇవ్వండి.
మంచిగా మా సోదరి వాళ్ళందరికీ కూడా చెప్తున్నా, ఇక్కడ
మా గిరిజనులకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మా గిరిజనులకు ఇవ్వండి. మా గిరిజనులకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మా గిరిజనులకు ఇవ్వండి.
మీకు చెప్తా ఉన్నా, ఇది పద్ధతి కాదు, దయచేసి అర్థం చేసుకోమని చెప్తున్నా.
మా గిరిజనులకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మా గిరిజనులకు ఇవ్వండి. మా గిరిజనులకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మా గిరిజనులకు ఇవ్వండి. మా గిరిజనులకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మా గిరిజనులకు ఇవ్వండి. మేయర్ పదవి ఏదైతే ఉందో అది రిజర్వేషన్ గిరిజనులకు రావడం జరిగింది. మా గిరిజనులకు ఇవ్వండి.
సమావేశాన్ని వాయిదా వేస్తాం.
మా గిరిజనులకు ఇచ్చినటువంటి ప- పదవిని మా గిరిజనులకే ఇవ్వండి.
గౌరవ సభ్యులందరికీ తెలియచేయడం, హాఫ్ అన్ అవర్ వాయిదా వేశారు. ట్వెల్వ్కి తిరిగి సభ ప్రారంభమవుతుంది.
నూతన మేయర్ ఎన్నికకు సంబంధించి నా ముందు ధర్నా చేస్తే ఏమొస్తుంది? నేను కాదు ఎలక్షన్ నోటిఫికేషన్ ఇవ్వాల్సింది, నేను ఇన్ఛార్జ్ మేయర్ని మాత్రమే. గతంలో కూడా చెప్పున్నా, దీనికి ఒక ప్రక్రియ ఉంటుంది. మేయర్ గారు రాజీనామా చేసిన తర్వాత ఏర్పడినటువంటి ఆ ఖాళీకి సంబంధించి నోటిఫికేషన్ ఇవ్వవలసింది రాష్ట్ర ఎన్నికల కమిషన్. రాష్ట్ర ఎన్నికల కమిషన్ మా చేతుల్లో ఏమీ లేదు. నేను కాదు నోటిఫికేషన్ ఇవ్వాల్సింది, నా ముందు ధర్నా చేస్తే ఏముంటుంది? దీనికి ఒక ప్రక్రియ గతంలోనే చెప్పారు. మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా, గతంలో పులిమి శైలజమ్మ గారు మేయర్గా ఉన్నప్పుడు ఆమెని ప్రభుత్వం వారు తొలగిస్తే నూతన మేయర్గా నంది మండలం భానుశ్రీ గారు ఎన్నికయ్యేదానికి మధ్యలో ఇన్ఛార్జి మేయర్గా ఆనాటి డిప్యూటీ మేయర్ మాదాల వెంకటేశ్వర గారు వ్యవహరించారు. ఆ రోజు ఆనం రామనారాయణ గారి మంత్రివర్యులు, వివేకానంద రెడ్డి గారు శాసనసభ్యులు, రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి. వారికి మూడు నెలల సమయం పట్టింది నూతన మేయర్ ఎన్నిక కావాలంటే. ఇది ఒక ప్రొసీజర్. ఎన్నికల సంఘం, రాష్ట్ర ఎన్నికల సంఘం నోటిఫికేషన్ ఇవ్వాలా. నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు దానికి ఒక ప్రక్రియ మొదలవుతుంది. నేనేం చేయగలిగింది? నా చేతుల్లో నా ముందుకు వచ్చి ధర్నా చేస్తే నేను చేయగలిగింది ఏముంది? నేను ఏ బాధ్యత అయితే నా మీద పెట్టారో ఆ బాధ్యతని పరిపూర్ణంగా నెరవేర్చేదానికి నా వంతు శక్తి వంచన లేకుండా పనిచేస్తున్నా. ఇది ఈ విధంగా స్టేజ్ మీద ఎక్కి ఈ విధంగా చేయడం ఇది పద్ధతి కాదు. దయచేసి సభ్యులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా,
ఇదే గవర్నమెంట్లో వైజాగ్లో ఒక మేయర్ ఉంటే ఆమెని దించేసిన తర్వాత పది రోజుల్లో నోటిఫికేషన్ రావడం జరిగింది.
దయచేసి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు
కానీ ఈ నెల్లూరులో అదే గవర్నమెంట్ అదే సీఎం ఉన్నారు, కానీ ఈ నెల్లూరులో మాత్రం నోటిఫికేషన్ రాలేదు.
మీకు ఇది దయచేసి
దానికి ఎంత టైం పడుతుందో కూడా చెప్పవలసిందిగా మేము కోరుతున్నాము.
విశాఖపట్నంలో విశాఖపట్నంలో అవిశ్వాసం పెట్టి దించారు.
ఈ మేయర్ పదవి గిరిజనులకి దక్కాల్సిందే. ఈ మేయర్ పదవి ఏదైతే ఉందో అది గిరిజనులకి దక్కాల్సిందే.
మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఈ మేయర్ పదవి గిరిజనులకు మాత్రమే దక్కుతుంది దక్కుతుంది.
గిరిజనులకు వచ్చినటువంటి అవకాశాన్ని గిరిజనులకే ఇవ్వండి. గిరిజనులకు వచ్చినటువంటి అవకాశాన్ని గిరిజనులకే ఇవ్వండి.
ఇది పద్ధతి కాదు ఈ విధంగా చేయడం.
గిరిజనులకు ఇచ్చినటువంటి అవకాశాన్ని గిరిజనులకే ఇవ్వండి. గిరిజనులకు వచ్చినటువంటి అవకాశాన్ని గిరిజనులకే ఇవ్వండి.
అజెండాలో అజెండాలో పెట్టినటువంటి అన్ని అంశాలని ఆమోదిస్తూ ఉన్నాం.
గిరిజనులకు వచ్చినటువంటి అవకాశాన్ని గిరిజనులకే ఇవ్వండి.
ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే తెలియపరచండి.
గిరిజనులకు వచ్చినటువంటి అవకాశాన్ని గిరిజనులకే ఇవ్వండి. గిరిజనులకు వచ్చినటువంటి అవకాశాన్ని గిరిజనులకే ఇవ్వండి. గిరిజనులకు ఇచ్చినటువంటి అవకాశాన్ని గిరిజనులకే ఇవ్వండి. నెల్లూరు జిల్లాలో గిరిజనులకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని గిరిజన కుటుంబాలందరికీ కూడా తెలియచేస్తాం. ఏదైతే జీవో వచ్చి మేయర్ పదవి గిరిజనులకి ఇవ్వడం జరిగింది, ఇప్పుడు మళ్ళీ మేయర్లకే ఇవ్వడానికి ఈ గవర్నమెంట్ ఎందుకు సందేహిస్తుంది? గిరిజన ఓట్లతోటి గెలిచి ఈరోజు నెల్లూరు జిల్లాకి ఎంపీగా ఉన్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ, కోవూరు నియోజకవర్గంలో అధిక మొత్తంలో ఉన్నటువంటి గిరిజనులు వారి ఓట్లతో గెలిచినటువంటి వారి సతీమణి ప్రశాంతి రెడ్డి గారు కానీ, వారి అనుచరుడిలో వారి అనుచరుడి కళ్ళల్లో ఆనందం చూడడానికి, వారి కళ్ళల్లో ఆనందం చూసి వాళ్ళు ఆనందపడుతున్నారా అని నేను ఈ సందర్భంగా క్వశ్చన్ చేస్తున్నాను. ఏదైతే ఉందో గిరిజనులకు అంది అందించాల్సిందిగా నేను ఈ ఇదే గవర్నమెంట్, ఇదే ఇక్కడ ఉన్నటువంటి ఇదే మున్సిపల్ శాఖ మంత్రియే ఉన్నారు. వైజాగ్లో ఏదైతే బీసీ వర్గానికి చెందినటువంటి మేయర్ ఉంటే దించేయడం జరిగింది. పది రోజుల్లో మళ్ళీ ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ ఇచ్చి మళ్ళీ పది రోజుల్లో అదే వర్గానికి చెందిన వారికి మేయర్ పదవిని ఇవ్వడం జరిగింది. కానీ నెల్లూరు జిల్లాలో మాత్రం గిరిజనులకు వచ్చినటువంటి అవకాశాన్ని వారి అనుచరులకు ఇవ్వాలన్న ఒక ఉద్దేశంతో ఇక్కడ మాత్రం నోటిఫికేషన్ లేట్ అవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి మేయర్ పదవి కూడా కాలం కూడా ఒక నెల పాటు పైనే గడిచిపోవడం జరిగింది. ఇంకా ఉన్నది దాదాపు తొమ్మిది నెలలు మాత్రమే. ఆ తొమ్మిది నెలల్లో కూడా ఇలాగే కొనసాగే విధంగా ఉందంటే దానికి కారణం ఏదైతే వారి అనుచరులు ఆనందం చూడాలని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కానీ ఆలోచిస్తున్నారా? ఇది మా గిరిజనులకు అందరికీ కూడా మీరు సమాధానం ఇవ్వాలి. ఇదే కూటమి ప్రభుత్వం గిరిజనులకు ఇచ్చే చేసే అన్యాయమా, వారి గొంతు కోయడమేనా మీకు తెలిసింది? ప్రజలందరూ కూడా చూస్తున్నారు, నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చూస్తున్నారు. మేయర్ పదవి ఏదైతే ఉందో మళ్ళీ అది గిరిజనులకే దక్కాలి, లేకపోతే ఇలాగే మేము ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం.
అయితే ఎన్నికల నోటిఫికేషన్ కేంద్ర ప్రభుత్వం ఇవ్వదు, ఎన్నికల కమిషన్ మాత్రమే ఇస్తుంది అని చెప్పి ప్రభుత్వం ఇన్ఛార్జ్ మేయర్ గారు అంటున్నారు. దీనిపైన మీరు ఏమంటారు?
అన్న ఇదే సీఎం ఉన్నారు, ఇప్పుడున్నటువంటి మంత్రివర్యులే ఉన్నారు, మున్సిపల్ శాఖ మంత్రి పొంగులూరు నారాయణ గారు ఉన్నారు. వైజాగ్లో మాత్రం బీసీకి సంబంధించినటువంటి మేయర్ దిగేసిన తర్వాత పది రోజుల్లో నోటిఫికేషన్ రావడం జరిగింది. అదే వర్గానికి చెందిన వారు రావడం జరిగింది. అప్పుడు అక్కడ పది రోజులు ఎందుకు అయింది? అదే సీఎం ఉన్నారు, అదే మంత్రి మున్సిపల్ శాఖ మంత్రి పొంగులూరు నారాయణ గారు ఉంటే ఈ నెల్లూరు జిల్లాలో మాత్రం ఎందుకు రాలేదన్నా? గిరిజనులు అంటే వారికి అంత చిన్న చూప, అంత చులకన.
అయితే విశాఖపట్నంలో అవిశ్వాస తీర్మానం పెట్టి మేయర్ని ఇచ్చేసారు, మీరు స్వచ్ఛందంగా రాజీనామా చేసి పక్కకు తప్పుకున్నారు. ఇది నోటిఫికేషన్ ఇవ్వాల్సింది ఎన్నికల సంఘం అని చెప్తున్నారు.
అది కూడా అన్న అది కూడా నోటి ఇప్పుడు నా పైన అవిశ్వాసం పెట్టిన తర్వాత జరిగింది. నా మీద తీసుకొచ్చినటువంటి ఒత్తిడి వల్ల నా పక్క నాకు ఎవరైతే సపోర్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళని కూడా ఆ రోజు ఒత్తిడికి గురే చేస్తే మేము అలాంటి రాజకీయ రాజకీయ ఇదులకి మేము మేము మరీ అంత నీచ రాజకీయం చేయం కాబట్టి వారి కోసం మేము రాజీనామా చేయడం జరిగింది. కానీ నా మీద కూడా అవిశ్వాసం తీర్మానం పెట్టడం జరిగింది. ఇది మీ అందరికి కూడా తెలుసు అన్న.
కొన్ని టెండర్ స్టేజ్లో ఉన్నాయి. రాబో రోజుల్లో దాదాపు ఎనిమిది వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో శ్రీధరణ లేని రోజు శ్రీధరణ ఆదేశాల మేరకు లీడర్ కూడా వచ్చి పార్టిసిపేట్ చేసే టెండర్ చేసాం. నలభై ఆరు పనిచేస్తున్నాయి, నాలుగు రిపేర్లు ఉన్నాయి. పాత ఫాగింగ్ మిషన్స్ కూడా పనిచేయట్లేదు. వెహికల్ మౌంటెడ్ ఫాగింగ్ మిషన్స్ రెండు ఉన్నాయి. టెండర్ పిలుస్తున్నాం. ఈ దోమల మందు పిచికారీ చేసేదానికి ఎక్కడైతే బ్లాక్ స్పాట్స్ ఉన్నాయో, దోమలు అధికంగా ఉన్నాయో అవన్నీ కూడా గుర్తించి అక్కడ మందు చల్లేదానికి ఇది కూడా టెండర్ పిలుస్తున్నాం. ఈ నెల పదిహేడున ఆ టెండర్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది.
ఈ సీటు మా గిరిజనులకు ఇచ్చినది రిజర్వేషన్, మా గిరిజనులకు ఇచ్చినటువంటి రిజర్వేషన్ ని మా గిరిజనులకే ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
ఈ ఈ స్టేజ్ ఎక్కకూడదు, దయచేసి ఇది పద్ధతి కాదు, ఇది పద్ధతి కాదు. ఇక్కడ ఈ డయాస్ ఎక్కకూడదు.
మా గిరిజనులకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మా గిరిజనులకే ఇవ్వాలి.
ఇది ఇది ఒక పద్ధతి ఉంటుంది ఎలక్షన్ జరిగేదానికి.
మా గిరిజనులకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మా గిరిజనులకే ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ఇదైతే ఈ స్టేజ్ ఎక్కకూడదు, దయచేసి
మా గిరిజనులకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మా గిరిజనులకు ఇవ్వాలి.
ఇదైతే పద్ధతి కాదమ్మా.
మా గిరిజనులకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మా గిరిజనులకు ఇవ్వండి.
గౌరవంగా ఒక మాజీ మహిళగా మాకు తెలుసు, ఖచ్చితంగా మీ గిరిజనులకే ఇస్తారు, మీ గిరిజనులకే ఇస్తారు.
మా గిరిజనులకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మా గిరిజనులకు ఇవ్వండి.
అది ఇక్కడైతే స్టేజ్ ఎక్కకూడదు.
మా గిరిజనులకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మా గిరిజనులకు ఇవ్వండి.
దయచేసి సోదరి మండలందరికీ చెప్తున్నా, ఈ స్టేజ్ ఎక్కకూడదు.
మా గిరిజనులకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మా గిరిజనులకు ఇవ్వండి.
ఖచ్చితంగా మీకు దయచేసి చెప్తా ఉన్నా, ఇది ఎక్కకూడదు, ఈ స్టేజ్ ఎక్కకూడదు.
ఇచ్చిన రోజు ఖచ్చితంగా మేము అట్లే వెళ్ళిపోతాం. మా గిరిజనులకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మా గిరిజనులకు ఇవ్వండి.
మీ ఇష్టం చెప్తున్నా,
ఇచ్చిన రోజు మేము అలాగే స్వాగతిస్తాం.
దయచేసి ఈ స్టేజ్ ఎక్కకూడదు. ఈ స్టేజ్ ఎక్కే రైట్ ఎవరికి లేదు.
మా గిరిజనులకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మా గిరిజనులకు ఇవ్వండి.
మీకు చెప్తున్నా, అర్థం చేసుకోమని చెప్తున్నా.
మా గిరిజనులకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మా గిరిజనులకు ఇవ్వండి.
మంచిగా మా సోదరి మండలందరికీ కూడా చెప్తున్నా, ఇక్కడ
మా గిరిజనులకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మా గిరిజనులకు ఇవ్వండి. మా గిరిజనులకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మా గిరిజనులకు ఇవ్వండి.
మీకు చెప్తా ఉన్నా, ఇది పద్ధతి కాదు, దయచేసి అర్థం చేసుకోమని చెప్తున్నా.
మా గిరిజనులకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మా గిరిజనులకు ఇవ్వండి. మా గిరిజనులకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మా గిరిజనులకు ఇవ్వండి. మా గిరిజనులకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మా గిరిజనులకు ఇవ్వండి. మేయర్ పదవి ఏదైతే ఉందో అది రిజర్వేషన్ గిరిజనులకు రావడం జరిగింది. మా గిరిజనులకు ఇవ్వండి.
సమావేశాన్ని వాయిదా వేస్తున్నాం.